Hi friends, welcome to Rishianshu vlogs. ప్రస్తుతం మనం ఇప్పుడు అంజి model తోటి ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో, ఇన్స్టాలో ట్రెండింగ్ అయిన అంజి model తోటి మనం ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాం. ఇప్పుడు మనం ఆయన ఇన్స్టాలో ట్రెండ్ మన ఫేమస్ కాకముందుకు ఆయన పడ్డ కష్టాలు, ఇప్పుడు ఫేమస్ అయినాక ఆయన లైఫ్ ఎట్లా ఉంది, వాటి గురించి కొంచెం తెలుసుకుందాం మనం. ఇప్పుడు ప్రస్తుతం అంజి model తెలుసుకుందాం. హాయ్ అంజి model.
Hi hi.
బాగున్నారా?
మేము బాగున్నాం ఇప్పుడైతే.
ఇప్పుడైతే మన ప్రేక్షకులకు ఏం చెప్పాలనుకుంటారు మీరు?
ప్రేక్షకులకు నేను ఒకప్పుడు చిన్నగా ఉన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాను. ఆ కష్టాల ద్వారాను మరి నాకు దేవుడు, నా దేవుడు నాకు ఇచ్చిన వరము నాకు తెలియదు కానీ నేను ఇంత స్థాయికి ఎదగడానికి అంటూ మరి నా ఊరోళ్ళు ఏమైనా సాయం చేసినా నాకు తెలియదు కానీ నేను ఇంత డెవలప్ అయిందంటే నాకే అసలు నేను కళ్ళ సుధా ఊహించలే ఇంత డెవలప్ అవుతా అని. నేను కళ్ళ సుధా ఊహించలే. ఇలా డెవలప్ అయినందుకు నాకు కొద్దిగా చాలా సంతోషం. కానీ నేను చిన్నప్పుడు గంగాలో వాటర్ ప్లాంట్లో పనిచేసిన, కరీంనగర్లో వర్క్ చేసిన, కరీంనగర్లో 3 సంవత్సరాలు, గంగాలో 2 సంవత్సరాలు వర్క్ చేసుకుంటూ వెళ్ళిన.
వాటర్ ప్లాంట్లల్లో డబ్బాలు మోసుడు, చాలా కష్టం ఉంటుంది పని.
కానీ నన్ను మా ఊళ్ళో ఏ ఛీ ఛీ వీటితో ఏమైతే అంటారు. కానీ ఇప్పుడు చూతాను అంటుర్రు కొంతమంది మా ఊరోళ్ళు, ఇప్పుడు చూతాను అంటుర్రు. కానీ మన స్థాయికి తగ్గట్టు మనం తీసుకుంటూ వెళ్ళాలి. వాడు ఎవడేమో అంటుర్రు అనుకున్నాం. మన వీడియో మనం చేసుకోవాలి, వాళ్ళు ఎవరేమన్నా పట్టించుకోవాలి. అవతల మనకి మన వీడియో మనం చేసుకోవాలి, మనం డెవలప్ కావాలి. వాళ్ళు ఎవరో గిట్టపరుస్తారు, మనం వాడు గిట్ట అంటుండే కానీ మనం వాడికి పోక ఊరుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది. మన పని మనం చేసుకోవాలి. ఎవరిని గురించి మనం పట్టించుకోవద్దు, మనకు అవసరం లేదు ఎవరి గురించి. మన స్థాయికి తగ్గట్లు మనం చేసుకోవాలి, మంచిగా వీడియోలు తీసుకోవాలి, డెవలప్ అవ్వాలి. నాకు ఇంకా ఏం లేదు ప్రజెంట్ నేను అనుకున్నది.
ఇప్పుడు మీరు ప్రస్తుతానికి ఇప్పుడు వీడియోలు చేసేది పైసల గురించా లేకుంటే ఫేమస్ కావడానికా?
మనకు ఒకరు ఇచ్చే రూపాయి అది మనకేం పైసలు, మనకు ఓన్ పైసలు మనకేం, మనకేమో పైసలు.
జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం అంటారు.
మనం ఫేమస్ అవ్వాలి, ఫస్ట్ ఫేమస్ అవ్వాలి.
ఫేమస్ కావడం కోసం.
ఫేమస్ అయినాక ఇంకా సిరిముత్తారని ఇంకా ఫేమ్ కావాలి, ఇంకా ఫేమ్ అయ్యాక తర్వాత ముందు ముందు చూసే.
ఇప్పుడు నీకు ఇట్లా ఇన్స్టాలో పెట్టుడు చేసుడు ఇది ఎవరు చెప్పిరే? నీ చకు నువ్వేనా, నీకు ఎవరైనా చెప్పిరా?
మా ఊరు ఒక ఆయన మా అల్లుడు చెప్పిండు,
ఇట్లా పెట్టాలి, ఇట్లా పెడితే ఇది ఇట్లా ఉంటుంది అని చెప్పిండా?
ఏ మామ గిట్ట ఏ ఎందుకు అల్లుడు అన్న, ఏ మామ నీకు తెలియదు ఇంకా ఇట్లా అందరూ ఇది పెడుతున్నారు నువ్వు ఇట్లా అంటున్నావు అది అంటున్నావు. ఏ అల్లుడు మనకి ఎందుకు అల్లుడు అది వద్దు, మనం ఇట్నే పని చేసుకోవాలి, అటు ఇటు పని అటు ఇటు చేసుకోవాలి అంటే, ఏ మామ నువ్వు ఇది తీసినావనుకో మస్తు డెవలప్ ఎగిరిపోతా ఉన్నావు.
స్లోగా స్లోగా
కానీ నేను చేసిన వీడియోకైతే నాకు అప్పుడప్పుడు కొద్దిగా నాకే దుఃఖం వస్తుంది. అబ్బా చాలా నాకు సంతోషం. ప్రజెంట్ ఇప్పటి వరకు అయితే ఎదుగుతూనే ఉన్నా, ఇంకా ఎదుగుతా.
దేవుని దయ వల్ల మంచిగా ఎదగాలి.
దేవుని దయ వల్ల ఎదుగుతా.
చిన్నప్పుడు పడ్డ కష్టాలకు ఇప్పుడు ఫలితం దక్కుతుంది అంట.
ఫలితం దక్కుతుంది. మా ఊరు వాళ్ళే పరిచయం. కార్లలో వస్తున్నారు నీ ఇంటికి, బండ్ల మీద వస్తురేమరా?
అది ఇట్లా ఫోన్ లేపా. ఇటు పక్క నుంచి లేపా.
ఊహించలేకపోయినా. నా ఇంటికి, నీ ఇంటికి వల్ల, నీ ఇంటికి వల్ల, నా ఇంటికి
ఒకప్పుడు మీ ఇంటికి ఎవరు రాకపోతుంటిగా అంజి అనుకుంటా.
ఎవరు రాకపోతుండే. ఇప్పుడు నేను పరిచయం అవుతున్నా. కార్లలో వస్తున్నారు.
నేను అంత ఫేమస్ అయినా. ఇప్పుడు నువ్వు ఇంత ఫేమస్ అయినాక నీకు ఎట్లుంది? ఆనందంగా ఉందా?
నాకు చాలా ఆనందం. నాకైతే ఇప్పటి వరకు అయితే మస్తు ఆనందంగా ఉంది.
ఇప్పుడు ఒకప్పుడు నిన్ను తిట్టినోళ్ళు, నిన్ను అది ఇది అన్నోళ్ళు, అలా ముంగట నువ్వు ఇప్పుడు గర్వంగా తిరుగుతున్నావు అంట.
మనకి ఇప్పుడు ఫుల్ చాలా, మనకు అంగీలు డ్రెస్సులు కూడా మనం వాళ్ళు నా ఫాలోవర్స్ డ్రెస్సులు కూడా ఇస్తారు. అన్ని అవటి ఒకటి నీకు ఏది కావాలంటే అది మొత్తం. నువ్వు ఇంకా ఫేమ్ కాదు. మరి మా వాళ్ళు వస్తుంది కొంతమంది అంటారు. ఇక్కడ మా కొండాయిపల్లి వేరే బయట వాళ్ళు ఉన్నారు. తమ్ముడు, నేనేమో అనుకున్నా, కానీ మన ఊరు నువ్వు మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, దుబాయ్ మొత్తం అందరూ మన ఊరు ఇక్కడే ఉంటుంది అనుకున్నా, కానీ నువ్వు మొత్తం మన ఊరు నువ్వు ఇక్కడ వేరే వేరే దేశాలలో పంపించావు నువ్వు మన ఊరు.
ఫేమస్ చేస్తున్నావు. అంటే నువ్వు చేయంగా మన కొండాయిపల్లి ఫేమస్ అవుతుంది. కావాలా ఇంకా, ఇంకా పెద్ద ఎత్తున కావాలని కోరుకుంటున్నాను.
నేను ఇంకా డెవలప్ కావాలి మన ఊరని నేను కోరుకుంటున్నాను. అవుతుంది, నాతో అది కంపల్సరీ అవుతుంది. నేను చేస్తా. చేస్తానికి మన ఊళ్ళో పనుల గురించి మనకు అవసరం లేదు. ఇక చేస్తానంటే మళ్ళా
పనుల గురించి కాదు, నువ్వు ఫేమస్ అంటే ఊరును
పలానా ఊరు, పలానా మనిషి అట్లా పలానా మనిషి వల్ల ఫేమస్.
అని చేస్తావు. స్లోగా పోరా.
పక్క పొంటి వేరే రాళ్ళపల్లి అయినా వాళ్ళు అవుతారు. మామ గంగారాం అన్నాక, అగో, అంజి model తెలిసే అంటారట. ఆయన కథ పోతాడు. అగో, అంజి model తెలిసే అంటారట.
అక్కడ.
అరే, అంజి model మా మామనే అని అంటున్నాడు.
ఈ చుట్టాలు అందరూ మనోడు మనోడు అని చెప్పుకుంటారు ఇప్పుడు.
అబ్బా. ఒకప్పుడు నన్ను దేకనోళ్ళంతా ఇప్పుడు
ఒకప్పుడు నిన్ను దేకనోళ్ళంతా ఇప్పుడు మనోడు మనోడు అని చెప్పుకుంటారు. దేవుడు నిన్ను అంత రేంజ్కి తీసుకుపోయిండు. ఇంకా ఎదగాలి.
ఇంకా ఎదగాలి. ఇంకా ఎదుగుతా, ఎదగాలి, ఎదుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, చూసిర్రా అంజి model చిన్నప్పుడు కష్టపడ్డాయి, అవన్నీ మనతో షేర్ చేసుకున్నాడు. పాపం దానిలో ఉన్న బాధ కొంచెం షేర్ చేసుకున్నాడు మనతోటి. దేవుడు కూడా ఆయన కొంచెం మంచిగా సహకరించి అందరు మంచిగా ఉండి, అందరూ మీ సబ్స్క్రైబర్స్ కూడా కొంచెం ఆయనకు సహకరించండి. ఆయన కొంచెం మంచి కొద్దిగా ఎదిగేటట్టు మీరు చూసుకోండి ఫ్రెండ్స్. Bye friends.
Thanks for watching.